ఏది శాశ్వతం, ఏది నిశ్చలం? Rabindranath Tagore గారి అద్భుతమైనటువంటి సందేశం. నేను ఇక లేనని తెలిసాక విషాదాసులను వర్షిస్తాయి నీ కళ్ళు. కానీ మిత్రమా, అదంతా నా కంట పడదు. ఆ విలాప మీద ఇప్పుడే నా సమక్షంలో కానిస్తే పోలా? నీవు పంపించే పుష్పగుచ్చాలను నా పార్థివదేహం ఎలా చూడగలదు? అందుకే అవేవో ఇప్పుడే పంపరాదా? నా గురించి నాలుగు మంచి మాటలు పలుకుతావు, అప్పుడు కానీ అవి నా చెవిన పడవు. అందుకే ఆ ముచ్చటేదో ఇప్పుడే మెచ్చుకో. నేనంటూ మిగలని నాడు నా తప్పులు క్షమిస్తావు నువ్వు, కానీ నాకు ఆ సంగతి తెలియదు. అదేదో ఇప్పుడే క్షమించలేవా? నన్ను కోల్పోయిన లోటు నీకు కష్టంగా తోస్తుంది, కానీ అది నాకెలా తెలుస్తుంది? అందుకని ఇప్పుడే కలిసి కూర్చుందాం కాసేపైనా. నాతో మరింత సమయం గడిపి ఉండాల్సిందని నీకు అనిపిస్తుంది, అదేదో ఇప్పుడే గడపొచ్చుగా మనసారా. సానుభూతి తెలపడానికి నా ఇంటి వైపు అడుగులు వేస్తావు నా మరణ వార్త విన్నాక. సంవత్సరాలుగా మనం ఏం మాట్లాడుకున్నామని. ఇప్పుడే నా వైపు చూడు, నాతో మాట్లాడు, బదులు పలుకుతా, కాసేపైనా గడుపుతాను, హాయిగా నీతో మెలుగుతాను. ఇదే విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన అద్భుతమైనటువంటి కవిత. అందుకే బ్రతికుండగానే ఆప్యాయంగా పలకరించుకుందాం, కష్టసుఖాలు పంచుకుందాం, ఒకరికొకరై మెలుగుదాం, ఉన్నన్నాళ్ళు కలిసి మెలిసి బ్రతుకుదాం. ఈరోజు కలిసిన మాట్లాడిన వ్యక్తి మళ్ళీ కలుస్తాడో లేదో, మాట్లాడుతాడో లేదో సందేహం. ఏదీ శాశ్వతం కాదు, ఏదీ నిశ్చలం కాదు. అందుకు అందరితో హాయిగా కలిసిమెలిసి ఉందాం.